హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం లక్ష రూపాయలది కమిషన్ చిట్టి గురించి అయితే తెలుసుకుందామండి. కమిషన్ చిట్టి అన్నా లేదంటే కమిట్మెంట్ చిట్టి అన్నా ఒకటే. దాంట్లో ఎలా ఉంటుంది, పాడుకున్న వాళ్ళకి అమౌంట్ అన్నది ఎలా వస్తుంది, తర్వాత కట్టుబడి అన్నది ఎలా ఉంటుంది, అదన్నీ డీటెయిల్గా అయితే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే మనకి ఫ్రెండ్లీ చిట్లో ఎలా ఉంటుందంటే, లక్ష రూపాయల ఫ్రెండ్లీ చిట్లో అయితే పాట ఏదైతే ఉందో ఆ పాట పోను మిగతా అమౌంట్ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. కట్టుబడి అనేది ఎలా వస్తుంది? ఆ ఫ్రెండ్లీ చిట్లో పాడుకున్న వ్యక్తికి ఏ అమౌంట్ అయితే వస్తుందో ఆ అమౌంట్ మొత్తం చిట్టీలో ఉన్న సభ్యులందరికీ షేర్ చేస్తే వచ్చేది కట్టుబడి అవుతుంది ఫ్రెండ్లీ చిట్లో. కానీ ఈ కమిట్మెంట్ చిట్లో ఎలా ఉంటుందంటే పాట అన్నది ఏది ఉండదు. ముందే మనకి ఏ నెల పాడుకుంటే ఎంత వస్తుంది అన్నదైతే కమిట్మెంట్ చిట్లో మనకి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అదే ఇప్పుడు ఎగ్జాంపుల్తో చూద్దామండి. లక్ష రూపాయల చిట్టి మనకి ఇరవై నెలలు ఇరవై మంది సభ్యులతో అయితే కనుక ఈ ఇరవై మందికి కూడా ఐదు వేల రూపాయల కట్టుబడి అన్నది ఉంటుంది. ఆ ఐదు వేల రూపాయల కట్టుబడి చూస్తే ఇరవై ఇంటూ ఐదు వేలు వేసుకుంటే లక్ష రూపాయలు అవుతుంది. ఈ ప్రతి నెల ఐదు వేల రూపాయల కట్టుబడి అన్నది వాళ్ళకి ఉంటుంది పాడుకునే అంతవరకు. మళ్ళీ పాడుకున్న తర్వాత మళ్ళీ వేరే ప్రాసెస్ ఉంటుంది, అది కూడా డీటెయిల్గా చూద్దామండి. అయితే దీంట్లో ఎలా ఉంటుందంటే లక్ష రూపాయలకి ఒక రూపాయి ఇంట్రెస్ట్ పాడుకున్న తర్వాత నుంచి మనము వేసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ కమిట్మెంట్ షీట్లో ఒక రూపాయి ఇంట్రెస్ట్ అన్నది ఉంటుంది. అయితే పాడుకున్న వ్యక్తికి ఏ నెల పాడుకున్నప్పుడు ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఒక్కసారి చూద్దామండి. మొదటి నెల పాడుకున్న వ్యక్తికి అయితే తొంభై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అలాగే రెండో నెల పాడుకున్న వ్యక్తికి అయితే తొంభై ఆరు వేల రూపాయలు వస్తుంది. అదే మూడో నెల పాడుకున్నాడు అనుకోండి, ఆ వ్యక్తికి తొంభై ఏడు వేలు. నాలుగో నెల పాడుకున్న వ్యక్తికి అయితే తొంభై ఎనిమిది వేలు వస్తుంది. అలాగే ఐదో నెల పాడుకున్న వ్యక్తికి తొంభై తొమ్మిది వేలు వస్తుంది. ఆరో నెల పాడుకున్న వ్యక్తికి లక్ష రూపాయలు వస్తుంది. ఏడో నెల పాడుకున్న వ్యక్తికి లక్ష వెయ్యి రూపాయలు వస్తుంది. ఎనిమిదో నెల పాడుకున్న వ్యక్తికి లక్ష రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. తొమ్మిదో నెల పాడుకున్న వ్యక్తికి లక్ష మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అలాగే పదో నెల పాడుకున్న వ్యక్తికి లక్ష నాలుగు వేలు, పదకొండో నెల పాడుకున్న వాళ్ళకి లక్ష ఐదు వేలు, పన్నెండో నెల పాడుకున్న వాళ్ళకి లక్ష ఆరు వేలు, పదమూడో నెల పాడుకున్న వాళ్ళకి లక్ష ఏడు వేలు, పద్నాలుగో నెల పాడుకున్న వాళ్ళకి లక్ష ఎనిమిది వేలు, పదిహేనో నెల పాడుకున్న వాళ్ళకి లక్ష తొమ్మిది వేలు, తర్వాత లక్ష పదివేలు, లక్ష పదకొండు వేలు, లక్ష పన్నెండు వేలు, లక్ష పదమూడు వేలు. అలా ఇరవయో నెల పాడుకుంటే అంటే పాట ఏమీ ఉండదు. పాడుకోవడం అంటే ఆ వ్యక్తికి ఆ నెల కావాలి నాకు కావాలి అని చెప్పి తీసుకోవడం, అప్పుడు లక్ష పద్నాలుగు వేలు అన్నది వస్తుంది. మనకి ఒక చిన్న సందేహం రావచ్చు, పాట ఉండదు కాబట్టి పోటీ అది ఉండదు కాబట్టి ఆ నెల కావాలని ఒక ఇద్దరు సభ్యులు అడిగినట్లయితే అప్పుడు ఎట్లాగా అని అను అని సందేహం రావచ్చు. అప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళిద్దరి పేర్లు చిట్టీలో ఉన్న వాళ్ళ ఇద్దరి పేర్లు ఒక బాక్స్లో వేసి లాటరీ అయితే తీస్తారు. లాటరీలో ఎవరికి వస్తే వాళ్ళకి ఆ నెల చిట్టి అనేది ఇస్తారు. ఇప్పుడు మొదటి నెల ఫస్ట్ నెల ఏ అనే వ్యక్తి పాడుకున్నట్లయితే కనుక ఆ వ్యక్తికి తొంభై ఐదు వేల రూపాయలు వస్తుంది అనుకున్నాం. ఎలా వస్తుంది అన్నదైతే చూద్దాం. ఈ చిట్టీలో ఉన్న ఇరవై మంది సభ్యులు కూడా ఐదేసి వేలు కడితే మనకి లక్ష రూపాయలు అయితే అవుతుంది. ఆ లక్ష రూపాయల్లోంచి చిట్టి ఎవరైతే నిర్వహిస్తారో ఆ వ్యక్తి ఐదు వేల రూపాయల కమిషన్ అన్నది ఉంటుంది. ప్రతి నెల ఐదు వేల రూపాయల కమిషన్ తీసుకుంటారు. ఆ ఐదు వేల రూపాయల కమిషన్ కనుక మనం దాంట్లోంచి తీసివేస్తే లక్షలోంచి తొంభై ఐదు వేల రూపాయలు ఏ అనే వ్యక్తికి వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు ఏ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మొత్తం ఇంకా ఈ మొదటి నెల అయిపోయింది కదా, రెండో నెల కాంచి మళ్ళీ ఇరవయో నెల వరకు మొత్తం పంతొమ్మిది నెలలు కూడా ఆరు వేల రూపాయలు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎట్లా అంటే తను కట్టాల్సిన కట్టుబడి ఐదు వేలు ప్లస్ తను ముందే పాడేసుకున్నాడు కాబట్టి పాడుకున్న తర్వాత నుంచి ఒక లక్షకి రూపాయి వడ్డీ అంటే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు మొత్తం ఆరు వేల రూపాయలు ఏ అనే వ్యక్తి ఇరవయో నెల వరకు తీసుకెళ్ళవలసి ఉంటుంది. పాడుకున్న తర్వాత నెల నుంచి ఒక వెయ్యి రూపాయలు అదనంగా తీసుకెళ్ళవలసి ఉంటుంది ఎవరైనా పాడుకున్న తర్వాత నుంచి. తర్వాత సెకండ్ మంత్ బి అనే వ్యక్తి పాడుకున్నట్లయితే గనక తొంభై ఆరు వేల రూపాయలు అతనికి వస్తుందని ముందే చూసాము. ఎలా వస్తుంది ఆ తొంభై ఆరు వేల రూపాయలు? ఈ ఇరవై మంది కట్టే లక్ష రూపాయల్లోంచి చిట్టీలు నిర్వహించే వ్యక్తికి ఐదు వేల రూపాయల కమిషన్ తీసివేస్తే కనుక తొంభై ఐదు వేల రూపాయలు అయితే అవుతుంది. ఆ తొంభై ఐదు వేల రూపాయల మనకి ఏ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఒక వెయ్యి రూపాయలు అదనంగా తీసుకొస్తారు కాబట్టి ఆ తొంభై ఐదు వేలకి ఇంకొక వెయ్యి రూపాయలు కలుపుకుంటే తొంభై ఆరు వేల రూపాయలు. బి అనే వ్యక్తి సెకండ్ మంత్ పాడుకున్నప్పుడు అతనికి తొంభై ఆరు వేల రూపాయలు ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే మూడో నెల సి అనే వ్యక్తి పాడుకున్నట్టయితే తొంభై ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. అతనికి తొంభై ఏడు వేల రూపాయలు ఎలా వస్తుంది వివరంగా అయితే చూద్దాం. ఎట్లా అంటే మొత్తం ఈ ఇరవై మంది సభ్యులు కూడా ఐదు వేల రూపాయలు కడితే లక్ష రూపాయలు అయితే అవుతుంది. ఆ లక్ష రూపాయల్లోంచి చిట్టి నిర్వహించే వ్యక్తి ఐదు వేల రూపాయల కమిషన్ కనుక తీసేసినట్టయితే తొంభై ఐదు వేల రూపాయలు అయితే అవుతుంది. ఆ తొంభై ఐదు వేలకి ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తి ముందు పాడుకున్నారు కాబట్టి వాళ్ళు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా తీసుకురావాలి కాబట్టి ఆ వెయ్యి ఇద్దరు వెయ్యి కూడా కలుపుకుంటే మనకి తొంభై ఏడు వేల రూపాయలు సి అనే వ్యక్తికి అయితే వస్తుంది.
ఈ చిట్టీలు అనేవి కొద్దిగా తికమకగా అనిపిస్తాయి, అర్థం కాకపోతే మళ్ళీ చూస్తే మనకైతే అర్థమవుతుంది. అట్లాగే పదో నెల మనకి జే అనే వ్యక్తి పాడుకున్నారు అనుకున్నాండి, అప్పుడు ఆ వ్యక్తికి లక్ష నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. ఎట్లా వస్తుంది? ఇరవై మంది కట్టిన ఐదు వేలు అంటే లక్ష రూపాయలు. ఆ లక్ష రూపాయల్లో ఐదు వేల రూపాయల కమిషన్ కనుక తీసివేస్తే చిట్టి అతనిది అప్పుడు తొంభై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఆ తొంభై ఐదు వేలు ప్లస్ మనకి ఏ అనే వ్యక్తి కాంచి ఐ అనే వ్యక్తి వరకు జే కన్నా ముందు పాడుకున్నారు కాబట్టి వాళ్ళు వెయ్యేసి రూపాయలు ఎక్కువ తీసుకొస్తారు కాబట్టి మొత్తం ఈ తొమ్మిది మంది తెచ్చిన తొమ్మిది వేలు కూడా కలుపుకుంటే మనకి లక్ష నాలుగు వేల రూపాయలు అయితే జే అనే వ్యక్తికి వస్తుంది. తర్వాత పంతొమ్మిదో నెల ఎస్ అనే వ్యక్తి పాడుకున్నట్లయితే కనుక ఆ వ్యక్తికి లక్ష పదమూడు వేల రూపాయలు అయితే వస్తుంది. ఎలా వస్తుందంటే ఈ ఇరవై మంది సభ్యులు ఐదు వేల రూపాయలు కడతారు కాబట్టి ప్రతి నెల ఆ ఐదు వేలు అంటే లక్ష రూపాయలు. ఆ లక్ష రూపాయల్లోంచి చిట్టీలు నిర్వహించే వ్యక్తి కమిషన్ ఐదు వేల రూపాయలు తీసివేస్తే మొత్తం తొంభై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఆ తొంభై ఐదు వేలకి ఏ అనే వ్యక్తి కాంచి ఆర్ అనే వ్యక్తి వరకు ఎస్ కన్నా ముందు పాడుకున్నారు కాబట్టి వీళ్ళు వెయ్యేసి రూపాయలు అదనంగా తీసుకువెళ్ళాలి. ఆ అదనంగా తీసుకువెళ్తే అప్పుడు పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. ఆ పద్దెనిమిది వేలకి తొంభై ఐదు వేలు కలుపుకుంటే లక్ష పదమూడు వేల రూపాయలు ఎస్ అనే వ్యక్తికి పంతొమ్మిదో నెల వస్తుంది. అలాగే ఇరవయో నెల టీ అనే వ్యక్తి కనుక పాడుకున్నట్లయితే అతనికి లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కావాలి నాకు చిట్టి అని చెప్పి తీసుకున్నట్లయితే వస్తుంది. అంటే ఇరవై మంది కట్టే ఐదు వేలు అంటే లక్ష రూపాయలు అవుతుంది. ఆ లక్ష రూపాయల్లోంచి చిట్టీలు అతని ఐదు వేల రూపాయలు కమిషన్ లెస్ చేస్తే తొంభై ఐదు వేల రూపాయలు అయితే అవుతుంది. ఆ తొంభై ఐదు వేలకు గాను ఏ నుంచి ఎస్ వరకు ముందు పాడుకున్నారు కాబట్టి టీ కన్నా వాళ్ళు వెయ్యి రూపాయలు అదనంగా తీసుకెళ్తారు కాబట్టి మొత్తం పంతొమ్మిది వేల రూపాయలు అదనంగా వస్తుంది. అంటే మొత్తం లక్ష పద్నాలుగు వేల రూపాయలు టీకి ఆ నెల అయితే వస్తుంది. లాస్ట్ వరకు టీ ఉన్నాడు కాబట్టి టీ ఈ ఇరవై నెలలు కూడా ఐదు వేల రూపాయలు మాత్రమే అతను కడతాడు. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే పాడుకున్న తర్వాత నెల నుంచి మనము లక్ష రూపాయల చీటీ కాబట్టి దానికి రూపాయి వడ్డీ అంటే వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు అదనంగా తీసుకువెళ్ళాలి అంటే అదనంగా కట్టాలి అని చెప్పి మనకి ఇందులో అర్థం అవ్వాలి. మనము చిట్టి పాడుకునేంత వరకు కూడా మనము ఐదు వేల రూపాయలే కట్టాల్సి ఉంటుంది లక్ష రూపాయల చిట్టీకి. పాడుకున్న తర్వాత ఆరు వేల రూపాయలు కట్టాలి. ఇదండి లక్ష రూపాయలది కమిషన్ కానీ కామ్ కమిట్మెంట్ చిట్టి కానీ ఈ విధంగా అయితే ప్రాసెస్ అయితే ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.